కొంతమందికి BCG వాక్సిన్ ఇచ్చిన తర్వాత కూడా scar అనేది ఫామ్ అవ్వదు. ముందు చేసిన వీడియోలో చాలామంది అడిగారనమాట, scar ఫామ్ అవ్వకపోతే ఏం చేయాలి అని. BCG వాక్సిన్ ఇచ్చిన తర్వాత కూడా scar ఫామ్ అవ్వకపోవడానికి కారణాలు ఏంటంటే, ఇప్పుడు 100% అందరికీ scar ఫామ్ అవ్వాలి అనేది ఏమీ లేదు. కొంతమందిలో వాళ్ళ స్కిన్ నేచర్ వల్ల కానీ, వేరియబుల్ ఇమ్యూన్ రెస్పాన్స్ వల్ల కానీ scar ఫామ్ అవ్వకపోవచ్చు. ఇంకొంతమందిలో విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల, మాల్ న్యూట్రిషన్ వల్ల, ఏదైనా అండర్లయింగ్ డిసీజ్ ఉన్నా కూడా scar ఫామ్ అవ్వకపోవచ్చు. కొంతమందిలో ఇంజెక్షన్ టెక్నిక్ అంటే వ్యాక్సినేషన్ మరీ డీప్గా ఇచ్చినా కూడా scar ఫామ్ అవ్వకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి scar ఫామ్ అవ్వలేదు అంటే ఇమ్యూనిటీ రానట్లేనా అనే డౌట్ మీకు రావచ్చు. ఈ విషయంపై WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే, scar లేనంత మాత్రాన వ్యాక్సినేషన్ ఎఫెక్టివ్ కాదు అని మనం చెప్పలేం. ఎందుకంటే కొంతమందిలో scar లేకపోయినా కూడా బాడీలో ఆ BCG వ్యాక్సినేషన్కి సంబంధించిన ఇమ్యూనిటీ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. కాబట్టి WHO ఏం చెప్తుందంటే, scar లేకపోయినంత మాత్రాన మళ్ళీ వ్యాక్సిన్ వేయించాలి అనే రూల్ అయితే ఏమీ లేదు. అయితే ఎవరికైనా high risk of TB contact ఉంటే వాళ్ళకి వ్యాక్సిన్ ఇచ్చిన 90 రోజుల తర్వాత ఒకసారి స్కిన్ టెస్ట్ చేయాలి. ఆ స్కిన్ టెస్ట్ కానీ నెగిటివ్ వస్తే అప్పుడు మళ్ళీ BCG వాక్సిన్ వేయించుకోవాలి. ఇది WHO చెప్పే మాట. అయితే ఈ విషయం గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మీ పీడియాట్రిషియన్ ఒకసారి కన్సల్ట్ అయ్యి సరైన నిర్ణయం తీసుకోవడం మంచిది.